హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. ఈరోజు నేను మీకు ఇప్పుడు చూపిస్తున్న ఆకుకూర పేరైతే కొండపిండి ఆకు అని అంటారంట. అయితే మేమైతే పిండి కొమ్మ ఆకు అని అంటాం అనమాట. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా పిలుస్తుంటారు కదా, అట్లా కొండపిండి ఆకు అని కొంతమంది అంటారు, మేమేమో పిండి కొమ్మ ఆకు అని అంటాము. మనం ఈ పిండి కొమ్మ ఆకుకు వచ్చే పూతనే మనం సంక్రాంతి పండుగ అప్పుడు గొబ్బెమ్మలు అయితే ఆవు పేడతో గొబ్బెమ్మలు చేసి మనం పెడుతూ ఉంటాం కదా, అదే ఆకుకూర అనమాట. అయితే ఇప్పుడు ఈ ఆకుకూర అయితే మనకు చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. కిడ్నీలో స్టోన్స్కు చాలా బాగా పనిచేస్తుంది. తర్వాత యూరిన్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఇట్లా రకరకాలుగా అయితే మనకు హెల్త్కి అయితే చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. అందుకోసం ఈ మధ్యకాలంలో అయితే చాలామంది ఈ ఆకు దొరికితే మాత్రం ఖచ్చితంగా ఈ కర్రీ అయితే తయారు చేసుకుంటున్నారు. ఒకవేళ ఈ కర్రీ తయారు చేసుకోవడం ఎలా అనేది తెలియని వాళ్ళ కోసం అయితే నేనైతే ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను అనమాట. ఇప్పుడు చూడండి, ఈ ఆకు అయితే నేను అంతా గిల్లేసి పెట్టేసుకున్నాను అనమాట. ఒకవేళ మనం ఈ కూర ఆకుకూర అయితే ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. నేను ఇంకోటి ఏంటంటే నా ఛానల్లో ఈ వీడియో పెట్టాలనే ఉద్దేశంతో నేనైతే ఈ కూర అయితే నేను ఈరోజు ప్రిపేర్ చేస్తున్నా. ఇప్పుడైతే మనం ఈ ఈ కూరకి ఇంగ్రీడియంట్స్ ఏం వాడుతున్నా, ఎలా చేయాలనేది అయితే నేను ఇప్పుడు ప్రాసెస్ అయితే మీకు చూపిస్తా.
చూడండి, మనకు దీని కొరకు కావాల్సిన పదార్థాలు అయితే పిండి కొమ్మ ఆకు కూర కొరకు అయితే కావాల్సిన పదార్థాలు. దీన్ని కొండపిండి ఆకు అంటారు, లేదంటే పిండి కొమ్మ ఆకు అని కూడా అంటారు అనమాట. అయితే మేమైతే పిండి కొమ్మ ఆకు అనేవాళ్ళం, ఎందుకంటే సంక్రాంతి పండుగ అప్పుడు మనం ఈ పిండి కొమ్మ ఆకు తెచ్చుకొని ఈ పిండి చూడండి ఆకులన్నీ గిల్లేసుకున్న తర్వాత ఇట్లా పిండి కొమ్మ, మనం ఇదే పిండి కొమ్మను మన గొబ్బెమ్మల్లో ఆవు పేడతోటి మనం గొబ్బెమ్మలు సంక్రాంతి పండుగ చేస్తాం కదా, ఈ ఈ పిండి కొమ్మను ఈ పిండి పూలను అయితే మనం దాంట్లో మంచిగా కుచ్చేవాళ్ళం అనమాట. అయితే ఇప్పుడు మనం ఆకులన్నీ గిల్లేసుకున్నాము. తర్వాత ఇది మాత్రం పక్కకు పెట్టేసిన అనమాట. నేనైతే చూడండి, నేను ఈ మాత్రం ఆకు పిండి కొమ్మ ఆకు అయితే నేను ఈ మాత్రం అయితే తీసేసుకున్నా, ఒక కట్ట అనమాట. అంటే కట్టలు రకరకాల సైజులో ఉంటాయి కదా, నేనైతే మనం కొంచెం పెద్ద సైజే అనుకోండి, మరీ చిన్నదైతే కాదు, కొంచెం పెద్ద సైజ్ అనమాట. సిటీలలో అయితేనేమో చిన్న చిన్నగా కట్టేస్తారు, సో ఊర్లలో అయితే కొంచెం పెద్దగా కడతారు కదా. ఇదైతే మేము మా ఊరు నుంచి తీసుకొచ్చిన ఆకు కాబట్టి అదైతే పెద్ద కట్టనే, ఇంత పెద్ద కట్ట అనమాట. చూడండి, ఆ ఆకు అయితే నేను మొత్తం గిల్లేసి ఒక గిన్నెలో అయితే పెట్టేసుకున్నా. తర్వాత దీనికి కావాల్సిన పదార్థాలు అయితే పోపు కోసం జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, తర్వాత కొంచెం వెల్లుల్లి రెబ్బలు, ఒక ఉల్లిపాయ అయితే సన్నగా మనం ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అంటే మనం చాపర్ తోటి అయితే ఇట్లా చాప్ చేసుకున్నాను అనమాట. ఒక ఐదు పచ్చిమిరపకాయలు అయితే మధ్యలో చీరినట్టు చేసి చిన్న చిన్న ముక్కలు అయితే చేసుకున్నా. తర్వాత సగం టీ గ్లాస్ పెసరపప్పు, సగం టీ గ్లాస్ పెసరపప్పు అయితే ఉడకబెట్టేసుకోవాలి. నేను ఆల్రెడీ స్టవ్ పైన అయితే పెట్టేసిన అనమాట. చూడండి ఉడుకుతుంది. ఇక్కడ కొలత కోసము నేను మీకు చూపించడానికి అయితే ఇక్కడ పెట్టేసిన అనమాట. తర్వాత ఒక టీ స్పూన్ కారం, తర్వాత పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు అనమాట. అయితే పెసరపప్పు అనేది మాత్రం మన ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. మొత్తం ఆకుకూరతో చేసుకుంటే కూడా మస్తు హెల్దీ అనమాట ఇదైతే. కాకపోతే ఏంటంటే కొంచెం మరి మొత్తం ఆకుతోటి తినలేము అనుకునే వాళ్ళు ఇట్లా కొంచెం పెసరపప్పు యాడ్ చేసుకొని పొడి కూరలాగా చేసుకుంటే మాత్రం కొంచెం తినగలుగుతారనమాట. కానీ తినాలి, తింటేనే చాలా మంచిది. కాకపోతే తినలేని వాళ్ళ కోసం మాత్రం కొంచెం ఇట్లా మనం పప్పు యాడ్ చేసాం అనుకోండి, పొడి కూరలా ఉంటే కొంచెం బాగుంటుంది అనమాట. ఈ కూర మాత్రం హెల్త్కి అయితే చాలా చాలా మంచిది. మంచిగా కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళకు క్లీ మనకు లివర్ క్లీన్ చేయడము, తర్వాత యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి కదండి, అలా అట్లాంటి వాళ్ళకి మాత్రం ఈ కూర చాలా బాగా పనిచేస్తుంది. కుదిరితే వీక్లీ వన్స్ లేదంటే మంత్లీ వన్స్ తింటే మాత్రం చాలా చాలా మంచిది. ఇంకొకటి ఏంటంటే మనకి ఎప్పుడు దొరకవు కదా, ఒక్కొక్కసారి ఇవి మనకు వర్షాకాలంలో మాత్రం ఖచ్చితంగా మనకు దొరుకుతుంటాయి అనమాట. అప్పుడు దొరికినప్పుడు మాత్రం వీలైనంత వరకు వీక్లీ వన్స్ లేకపోతే మంత్లీ వన్స్ తింటే మాత్రం చాలా మంచిది. ఒకవేళ కూర మనకు టేస్ట్ నచ్చుతుంది, నచ్చకపోయినా కూడా ఏం చేయాలంటే మనం ఒక మందులాగా తినాలన్నమాట. ఎందుకంటే మన హెల్త్ కోసం అయితే తప్పదు కాబట్టి మందులాగా అయితే తినాలన్నమాట. చూడండి, ఫస్ట్ అయితే నేనైతే కూర గిల్లేసి పెట్టేసుకున్నా కదా, ఇప్పుడైతే బాండి పెట్టేసుకున్నా. స్టవ్ పైన ఆయిల్ అయితే వేసేసుకుందాము. చూడండి, నేనైతే స్టవ్ పైన బాండి పెట్టేసి ఆయిల్ అయితే వేసేసుకున్నా. ఒక నాలుగు నుంచి ఐదు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకున్నా. ఫస్ట్ అయితే జీలకర్ర, ఆవాలు, కరివేపాకు. చూడండి, నేనైతే పోపులో జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అయితే వేసేసిన. తర్వాత వెల్లుల్లి రెబ్బలు. చూడండి, మనం వేసుకున్న వెల్లుల్లి రెబ్బలు అయితే వేగిపోయినాయి కదా. ఇప్పుడైతే పచ్చిమిర్చి వేసేసుకుందాము. పచ్చిమిర్చి తర్వాత ఉల్లిపాయ కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకుందాము. ఉల్లిపాయ కూడా వేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే కొంచెం ఫ్రై కావాలన్నమాట ఇదంతా, అంటే కొంచెం మగ్గాలి. మనం వేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ అయితే కొంచెం అయితే మగ్గాలి. మగ్గిన తర్వాత మనం ఆకుకూర అయితే వేసేసుకుందాము. ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే వేసుకున్నాం కాబట్టి ఇది మగ్గడానికి అయితే కొంచెం టైం పడుతుంది. చూడండి, ఉల్లిపాయ అయితే కొంచెం మగ్గిపోయింది కదా. ఇప్పుడైతే మనం ఆకుకూర అయితే వేసేసుకుందాము. చూడండి, ఆకుకూర అయితే వేసేసుకున్నాం. ఇప్పుడైతే మొత్తం మంచిగా కలిపేసుకుందాము. ఇది కలిపేసుకున్నాక కొంచెం మగ్గిన తర్వాత ఇంత ఇంత ఎక్కువగా అనిపిస్తుంది కదా, మగ్గిన తర్వాత అయితే అది మొత్తం కొంచెమే అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే మొత్తం కలిపేసుకుందాము. చూడండి, ఇక్కడ పెసరపప్పు అయితే నేను ఉడికించి పెట్టేసుకున్నా కదా, ఈ మాత్రం ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు మన కూర మగ్గిన తర్వాత పెసరపప్పు వేసేసుకుందాము. చూడండి, నేనైతే ఒక రెండు మూడు నిమిషాల తర్వాత చూపిస్తున్నా మీకైతే. చూడండి, ఎంత మొత్తము కొంచెం మొత్తం మగ్గింది కదా, మగ్గిపోయి చాలా తక్కువగా అయిపోయింది కదా. ఇంకా కొంచెం మగ్గాలన్నమాట. ఇది మగ్గుతేనే, ఎంత మగ్గితే ఇది ఆకు మాత్రం మంచిగా సాఫ్ట్గా అయిపోతుందంట. చూడండి, గరుకు గరుకుగా ఉంది కదా. ఇదైతే ఇంకాసేపు అయితే మగ్గించుకుందాము. ఇంకొకసారి అయితే కలిపేసుకుందాము. ఇది మగ్గడానికి అంటే ఉడకడానికి అయితే చాలా టైం పడుతుంది అనమాట. ఈ ఆకుకూర అయితే మామూలుగా మనకు పాలకూర, పుంటి కూర అయితే తొందరగా ఉడికిపోతుంది కదా, అలా అయితే ఉడకదనమాట. ఇదైతే కొద్దిగా టైం తీసుకుంటుంది ఖచ్చితంగా. అట్లా ఉడికించుకుంటేనే మంచిగా టేస్ట్ కూడా మంచిగా వస్తుంది అనమాట ఇది.
మూత పెట్టుకోకుండా ఉంటేనేమో గ్రీన్ కలర్ మంచిగా ఉంటుంది, కానీ మూత పెడితే దాంట్లో మనకు ఆవిరి రూపంలో దాంట్లో ఉండే విటమిన్ వెళ్ళిపోతుందని చెప్పి నేనైతే మూత పెట్టేస్తున్నాను అనమాట. మనం పాలకూర అది అట్లాంటివి ఏమైతాయంటే మనం మూత పెట్టకుండా ఉంటే ఏమైతుందంటే కలర్ మంచిగా గ్రీన్ కలర్ అట్లే ఉంటుంది అనమాట. ఆకుకూర కలర్ మంచిగా ఉంటుంది. కానీ మూత పెట్టకపోతే ఏమవుతుందంటే దాంట్లో ఉండే విటమిన్ అయితే వెళ్ళిపోతుంది ఆవిరి రూపంలో అనే ఉద్దేశంలో నేనైతే మూత పెడుతున్నాను అనమాట. చూడండి, మగ్గడానికైతే ఇంకొంచెం టైం పడుతుంది. ఈ ఆకుకూర అయితే హెల్త్కి అయితే చాలా మంచిదండి. వెనకటి రోజుల్లో అయితే మన పెద్దవాళ్ళందరూ మనకి ఇన్ని రకాల కూరగాయలు అయితే అప్పుడైతే లేవు, అప్పట్లో అయితే లేవు. ఏమైనా ఏమైనా మనం టమాటా, దోసకాయ, బెండకాయ, దొండకాయ ఇట్లా మన క్యాప్సికమ్ కానీ క్యారెట్లు కానీ అప్పట్లో అయితే ఎక్కువ అయితే ఉండకపోయేదన్నమాట. మన పెద్దవాళ్ళు అయితే ఈ ఆకుకూరలు ఇవి ఇప్పుడు కొండపిండి ఆకని, దేవదారి కూర అని, బంకోటి కూర అని ఇట్లా రకరకాల ఆకుకూరల పేర్లు అయితే మేమైతే చాలా విన్నాము. కానీ తిన్నది మాత్రం తక్కువే, చాలా తక్కువ. కానీ ఈ దేవదారి కూర, బంకోటి కూర ఇవైతే పేర్లు విన్నాం కానీ మేమైతే చేయలేదు, తినలేదు. ఈ పిండి కొమ్మ ఆకుకూర అయితే అప్పుడప్పుడైతే తిన్నాం అనమాట. ఇప్పుడైతే నాకు దొరికిందని ఈ వీడియోలో చూయిద్దామనే ఉద్దేశంతో అయితే నేను ఈరోజు అయితే చేస్తున్నాను అనమాట. చూడండి, మగ్గడానికైతే ఇంకొంచెం టైం పడుతుంది. మూత పెట్టేసుకొని మగ్గించుకుందాము. చూడండి, నేను మళ్ళీ మీకు ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను అనమాట. అంటే మనం కూర స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు పది నిమిషాల నుంచి పది నుంచి పన్నెండు నిమిషాలు అయితే పట్టిందనమాట. చూడండి, ఇప్పుడైతే మనం పెసరపప్పు, ఉప్పు, కారం అయితే వేసేసుకున్న తర్వాత అన్నీ కలిసిపోయి ఇంకొకసారి అయితే మంచిగా మగ్గుతుంది అనమాట. ఇప్పుడు ఉప్పు, కారాలు, పసుపు అయితే వేసేసుకుంటున్నా. తర్వాత పెసరపప్పు కూడా వేసేసుకుందాము. చూడండి, పెసరపప్పు, ఉప్పు, కారం, పసుపు అయితే వేసేసిన. ఇప్పుడైతే మొత్తం మంచిగా కలిపేసుకొని ఇంకాసేపు అయితే మగ్గించుకుందాము. చూడండి, నేను అన్ని వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని మళ్ళీ అయితే మూత పెట్టేసుకుంటున్నా. ఇంకొక రెండు మూడు నిమిషాలు అయితే మగ్గించుకున్న తర్వాత ఉడికిందా లేదా చూసుకొని మళ్ళీ ఆకు కరెక్ట్గా ఉడకపోతే మాత్రం ఇంకాసేపు అయితే అట్లే ఉడికించుకుందాము. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాము. చూడండి, పెసరపప్పు వేసిన తర్వాత ఇంకాసేపు ఒక రెండు మూడు నిమిషాలు అయితే మగ్గిన తర్వాత మీకు చూపిస్తున్నా నేను. చూడండి, మనం ఉప్పు కారాలు వేసిన తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ కంటెంట్ అయితే పెరుగుతుంది అనమాట. అంటే నేను పెసరపప్పు కూడా ఉడకబెట్టిన కదా, వాటర్లో వేసి ఉడకబెట్టేసిన కాబట్టి కొంచెం వాటర్ కంటెంట్ అయితే పెరుగుతుంది కాబట్టి చూడండి మళ్ళీ కొంచెం ఏమంటారు వాటర్ అంటే లిక్విడ్ లాగా అయిపోయింది కదా. మళ్ళీ ఇదంతా పీల్ చేసుకొని మొత్తం అన్నీ మగ్గుతాయి అనమాట. మనకు పప్పు కానీ ఆకుకూర కానీ మొత్తం మగ్గిపోతుంది. చూడండి, ఫైనల్గా అయితే మంచిగా ఉడికిపోయింది. మనకు ఆకుకూర ఉడికిపోయింది, పెసరపప్పు కూడా మనం వేసినాం కదా మంచిగా అందులో కలిసిపోయింది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనకు పెసరపప్పు కూడా టేస్ట్ మంచిదే, హెల్త్ కూడా మంచిదే కాబట్టి పెసరపప్పు అయితే వేసుకోవచ్చు మనము. ఇంక నేను చెప్పింది ఏంటంటే కంప్లీట్గా మనకు ఆకుకూరనే తింటే మాత్రం ఇంకా హెల్తీ ఫుడ్ అనమాట. ఇదైతే మనకు వెనకటి రోజుల్లో అయితే మనకి ఈ ఆకుకూరలు తినే మనకి వెనకటి వాళ్ళైతే ఇప్పటి వరకు ఇప్పుడు ninety years, eighty years, ninety five years ఉన్న వాళ్ళు కూడా ఎంతో గట్టిగా ఉన్నారండి. ఇప్పుడు మనమన్నా గట్టిగా లేము కానీ వాళ్ళైతే చాలా హెల్తీగా గట్టిగా ఉన్నారనమాట. ఈ రోజుల్లో అయితే మనకి ఎప్పుడు చూసినా ఏదో ఒకటి ఇన్ఫెక్షను, ఏదో ఒకటి కిడ్నీ స్టోన్స్ అన్నీ ఇవి ప్రాబ్లమ్స్ అయితే మనకు వస్తున్నాయి కదా. ఇట్లాంటివి అయితే ఏవి రాకుండా వెనకటి రోజుల్లో అయితే ఇలాంటి హెల్త్ ఇష్యూస్ అయితే అసలు ఉండకపోయేదన్నమాట. మనకి ఇయర్లీ వన్స్ ఫీవరు లేకపోతే జలుబు అట్లాంటివి అయితే వచ్చేది. కానీ మనకి ఇప్పుడు చూస్తున్న హెల్త్ ఇష్యూస్ అయితే వెనకటి రోజుల్లో అయితే లేవు. దానికి కారణం అయితే వాళ్ళు తీసుకున్న హెల్దీ ఫుడ్ అనమాట. ఈ రోజుల్లో మనకి ఇవి దొరుకుతున్నాయి కాబట్టి మనకు కుదిరినంత వరకు వీలైతే ఇవన్నీ మనం కూడా తెచ్చుకొని కొంచెం మనం మెయింటెనెన్స్ చేస్తుంటే మాత్రం మనకు కూడా హెల్త్ ఇష్యూస్ అయితే తగ్గుతాయని నా అభిప్రాయము. ఫైనల్గా అయితే ఈ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఉప్పు కారాలు అనేది మాత్రం మీ టేస్ట్ ప్రకారం వేసుకోండి. ఆయిల్ కూడా కావాలి అంటే మీరైతే ఎక్కువ వేసుకుంటే వేసుకోండి, నేనైతే మీడియంగా వేసిన అనమాట. చూడండి, ఆయిల్ తక్కువ ఉంటేనే కొంచెం బెటర్ అన్నట్టు నేను కొంచెం ఆయిల్ తక్కువ వేసిన. చూడండి, ఆయిల్ ఇంకొంచెం మీకు కావాలి అంటే మాత్రం వేసుకోండి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. చూడండి, నేనైతే స్టవ్ ఆఫ్ చేసి కూర కొంచెం ఇట్లా వెడల్పుగా అన్నా అనమాట. అంటే కొంచెం పొడి పొడిగా కావడానికి అయితే నేను అట్లా పెట్టేసిన అనమాట. అంటే బాండీకి ఉన్న వేడితోటి మంచిగా పొడి పొడిగా అవుతుంది అనమాట, అందుకోసం అట్లా పెట్టేసిన. చూడండి, ఫైనల్గా అయితే పిండి కొమ్మ కూర అయితే రెడీ అయిపోయింది. కొండపిండి ఆకుకూర లేకపోతే పిండి కొమ్మ ఆకుకూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. ఇప్పుడు ఇది చపాతీలో కానీ అన్నంలో కానీ ఎలా తిన్నా చాలా బాగుంటుంది అనమాట. అండి ఫైనల్గా అయితే పిండి కొమ్మ ఆకుకూర లేకపోతే కొండపిండి ఆకుకూర అంటున్నాం కదా మనము, ఇదైతే మొత్తం ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ ఎలా తిన్నా చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ కొరకని కాదండి, హెల్త్కి కూడా చాలా మంచిది. మనకు యూరిన్ ఇన్ఫెక్షన్స్ లేదంటే కిడ్నీ స్టోన్స్, లివర్ కోసం కానీ మనకు హెల్త్కు మాత్రం చాలా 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 మంచిదనమాట. కనీసం దొరికితే మాత్రం దొరికిన టైంలో మనం వీక్లీ వన్స్ అయినా చేసుకొని తింటే, లేదంటే కుదిరితే మంత్లీ వన్స్ అయినా చేసుకొని తింటే చాలా ఆరోగ్యానికి అయితే మంచిది. కాబట్టి నేనైతే నాకు తెలిసిన స్టైల్లో అయితే నేను తయారు చేసి మీకు చూపించిన అనమాట. సూపర్ టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇదైతే ఫైనల్గా అయితే నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe.